But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there.
Hi friends, welcome back to our channel. ఈ రోజు మనకు బ్యూటిఫుల్ ఇంపోర్టెడ్ Western wear చూడబోతున్నాం. ఈ కలెక్షన్ అంతా మనం చూస్తున్నాము ఫ్రమ్ పిఆర్ కలెక్షన్స్. కలెక్షన్ చాలా బాగున్నాయండి, ప్రైస్ కూడా బెస్ట్ ఉన్నాయన్నమాట. నచ్చినట్టయితే ట్రై చేయండి. Both online offline facility available ఉంది. సో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి మెసేజ్ చేయండి, రిప్లై దొరుకుతుంది. కలెక్షన్ మటుకి యూనిక్ ఉన్నాయండి, చాలామంది వెయిట్ చేస్తున్న కలెక్షన్ అనమాట. ఇంక లేట్ చేయకుండా కలెక్షన్ విత్ ప్రైస్ చూసేద్దాం.
Hi friends, welcome to P R Collections trending collections. మీ అందరికీ తెలుసు పిఆర్ కలెక్షన్స్ అంటేనే ట్రెండింగ్ కలెక్షన్స్. మన షాప్ అడ్రస్ వచ్చేసి కూకట్పల్లి జేఎన్టీయూ సిగ్నల్ కి ఆపోజిట్ లో హెచ్ఎండి హిల్స్ అనే రోడ్డు ఉంటుందండి. ఆ రోడ్ లోకి వచ్చినాక అడ్డగుట్ట వెస్టర్న్ హిల్స్ అనే ఏరియా ఉంటుంది. అక్కడ Reliance smart point exact opposite ground floor లో పిఆర్ కలెక్షన్స్ ఉంటుంది అనమాట. మీకు ఏమాత్రం డౌట్ ఉన్నా పిఆర్ కలెక్షన్స్ అడ్డగుట్ట అని గూగుల్ సెర్చ్ చేసినా వచ్చేస్తుంది. హాయ్ లొకేషన్ అని మనకి పెట్టినా సరే మనం లొకేషన్ షేర్ చేస్తాము. ఈ రోజు వచ్చేసి Western wear లో బ్యూటిఫుల్ కలెక్షన్స్ వచ్చామండి.
Okay.
చాలా మంది అడుగుతున్నారు Western wear, వాళ్ళ కోసం అయితే తెప్పించాము. వెకేషన్స్ ఉన్నాయి కాబట్టి స్కర్ట్స్ ఉన్నాయి, కార్డ్ సెట్స్ ఉన్నాయి, ఫ్రాక్స్ ఉన్నాయి, అన్ని వెరైటీస్ కవర్ చేసాం. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
హ్మ్.
ఇది వచ్చేసి మనకి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ లో వస్తుందండి. చాలా బాగుంటుంది అనమాట. యాంకిల్ లెంత్ వస్తుంది, ఫుల్ స్ట్రెచబుల్ ఉంటుంది అనమాట. ఫ్రీ సైజ్ ఉంటుంది.
ఓకే.
ఎస్ నుంచి ఎల్ వరకు ఎవరికైనా ఫిట్ అవుతుంది.
హ్మ్.
లోపల అయితే లైనింగ్ అవైలబుల్ ఉంటుంది, యాంకిల్ లెంత్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి మనకి after discount eleven sixty nine eleven sixty nine rupees only.
Eleven sixty nine okay.
దీంట్లో త్రీ కలర్స్ ఉన్నాయి.
హ్మ్.
ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అండి.
హ్మ్. బాగుంది, మెటీరియల్ బాగుంది.
సెకండ్ కలర్ వచ్చేసి మనకి mehndi green colour.
హ్మ్. Okay.
Third colour వచ్చేసి black colour.
హ్మ్.
Three colours available ఉన్నాయి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ లో వస్తుందండి. ఇది వచ్చేసి మనకి ఫ్రాక్ మోడల్, ఇక్కడ డిజైన్ వచ్చింది.
హ్మ్.
అండ్ హ్యాండ్స్ కూడా చూడొచ్చు, ఇలాగ ప్రిల్స్ కింద వస్తాయి. ఇక్కడ నీ ఆర్ నీ కన్నా కొంచెం కిందకు వస్తుంది. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఎస్ఎంఎల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి మనకి after discount eleven sixty nine.
Okay. హ్మ్.
దీంట్లో అవైలబుల్ కలర్స్ చూద్దాము. Second colour,
Okay.
third colour,
హ్మ్.
three colours available ఉన్నాయి.
ఓకే. ఓకే.
క్వాలిటీని బట్టి ప్రైస్ ఉంటుంది. ఎవరికైనా డౌట్ ఉంటే డైరెక్ట్ గా విజిట్ చేసి క్వాలిటీ చెక్ చేసుకుని తీసుకోవచ్చు.
హ్మ్.
ఇది వచ్చేసి మనకి ఫ్రాక్ స్టైల్లో వస్తుందండి.
బాగుంది, మెటీరియల్స్ బాగుంది.
ఇది కూడా మనకి ఇంపోర్టెడ్ రియాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట.
హ్మ్.
ఇట్లా మనం కట్టుకుంటే మజా వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఎస్ అండ్ ఎం సైజెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి.
హ్మ్.
ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి ఎయిట్ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది.
ఓకే.
దీంట్లో అవైలబుల్ కలర్స్ చూద్దాము.
హ్మ్.
Second colour, purple colour, S and M sizes మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి దీంట్లో అయితే మనకి.
Okay. హ్మ్.
థర్డ్ కలర్ వచ్చేసి black colour.
Okay.
Three colours available ఉన్నాయి.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి క్రష్ మెటీరియల్ వస్తుందండి, బాగుంటది. ఇట్లా మనకి ఇట్లా వస్తుంది. అండ్ టూ ప్రిల్స్ మనకి బటర్ఫ్లై స్లీవ్స్ వస్తాయి అన్నమాట.
ఓకే.
ఇట్లా వస్తుంది. ఇది కూడా నియర్ నీ కన్నా కొంచెం కిందకు వస్తుంది. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంది. ఇది కూడా మనకి ఎస్ఎంఎల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి eleven sixty nine rupees only.
Okay.
దీంట్లో అవైలబుల్ కలర్స్ చూద్దాము. Second colour,
Okay.
third colour, same మోడల్లో మనకి డిజైన్ వేరుగా వచ్చింది అనమాట. ఇట్లా వస్తుంది.
ఓకే. ఓకే, బాగుంది.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి డంగ్రీ మోడల్స్ అండి. అయితే మోస్ట్ డిమాండెడ్ మోడల్స్, ఎన్నిసార్లు రీస్టాక్ చేసినా అయిపోతుంది. ఈసారి డిఫరెంట్ ఫ్యాబ్రిక్ తో వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది అనమాట.
బాగుంది.
ఫుల్ స్ట్రెచబుల్ ఉంటుంది మనకి, ఇట్లా వస్తుంది. అండ్ దీని మీద వచ్చేసి మనకి దీని లోపల మనకి టీ షర్ట్ బ్లాక్ కలర్ వస్తుంది అనమాట. ఇది కూడా స్ట్రెచబుల్ ఉంటుంది, ఫ్రీ సైజ్ ఉంటుంది.
ఓకే, కలర్
ఎస్ఎంఎల్ ఎవరికైనా ఫిట్ అవుతుందండి. ప్రైస్ వచ్చేసరికి మనకి after discount eleven sixty nine rupees only.
Okay, బాగుంది.
దీంట్లో అవైలబుల్ కలర్స్ చూద్దాము. సెకండ్ కలర్ పిస్తా గ్రీన్ కలర్ అండి,
ఓకే.
ఇట్లా వస్తుంది. దీనికి కూడా మనకి బ్లాక్ టీ షర్ట్ వస్తుంది, ఇట్లా వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ కొంచెం డిజైన్ చేంజ్ అయింది మనకి, వైన్ కలర్, ఫ్రీ సైజ్ ఉంటుందండి. ఎస్ నుంచి ఎల్ వరకు ఎవరికైనా ఫిట్ అవుతాయి అన్నమాట. దీని మీద మనకి వైట్ టీ షర్ట్ వచ్చింది.
ఓకే, బాగుంది.
నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి పికాక్ బ్లూ, ఇట్లా వస్తుంది.
మెటీరియల్ అయితే ఇంపోర్టెడ్, చాలా బాగా స్ట్రెచ్ అవుతుంది.
ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అన్ని, White colour T shirt, S M L sizes fit అవుతుంది.
Okay.
ప్రైస్ వచ్చేసి మనకి after discount eleven sixty nine rupees only. And దీంట్లో లాస్ట్ కలర్ వచ్చేసి మనకి పర్పుల్ కలర్, ఇట్లా వస్తుంది. దీని మీద మనకి బ్లాక్ టీ షర్ట్ వస్తుందండి, ఇట్లా వస్తుంది.
ఓకే. ఓకే.
నెక్స్ట్ వచ్చేసరికి కార్డ్ సెట్స్ అండి. ఇట్లా వస్తుంది మనకి, ఇక్కడ చూసుకోవచ్చు, ఇట్లా హ్యాంగింగ్ వస్తుంది అనమాట. అండ్ హ్యాండ్స్ కూడా మనకి పఫ్ స్లీవ్స్ కింద వస్తుంది. కొంచెం క్రాప్ వస్తుంది, ఫుల్ క్రాప్ కాదు ఇది.
ఓకే.
కింద ప్లాజో ఇలా వచ్చేస్తుంది. ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అండి. ఎస్ఎంఎల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి triple nine.
Triple nine. Okay.
Next colour
Okay.
pant ఇట్లా వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి ఎస్ఎంఎల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి.
Okay.
Third colour pink colour, palazzo వస్తుంది అనమాట కింద. ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్, మనం ఎట్లా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసినా చాలా బాగుంటుంది అనమాట ఫ్యాబ్రిక్ అయితే. బ్రాండెడ్లో ఉంటాయి ఇవన్నీ.
Okay.
S M L sizes after discount triple nine rupees only. Next వచ్చేసి మనకి కొరియన్ స్టైల్ కార్డ్ సెట్స్ అండి. ప్యాంట్ కింద ప్లీటెడ్ వస్తుంది ఇట్లా మనకి.
ఓకే.
అండ్ దీనిపైన మనకి టాప్ ఇట్లా వస్తుంది.
ఓకే.
హ్యాండ్స్ కూడా మనకి ఫుల్ స్లీవ్స్ వచ్చేస్తాయి అన్నమాట. కొరియన్ స్టైల్ చాలా బాగుంటుంది. కింద ఫ్యాంట్ చూసుకుంటే మనకి మన ఫుల్ ఎలిఫెంట్ టైప్ లో ఉంటుంది అనమాట. స్కర్ట్ టైప్ లో అవైలబుల్ ఉంటుంది. మనం పేరప్ చేసుకున్న యూజ్ చేసుకో, డిఫరెంట్ డిఫరెంట్ కన్నా యూజ్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటాయి. After discount eleven sixty nine rupees. L X L sizes available ఉన్నాయి.
ఓకే.
దీంట్లో త్రీ కలర్స్ ఉన్నాయి.
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది అనమాట.
హ్మ్.
సెకండ్ కలర్ గ్రే కలర్ అండి, ఎలిఫెంట్ గ్రే కలర్ ఇట్లా వస్తుంది.
ఓకే. Okay.
Third colour, three colours available ఉన్నాయి. L XL sizes available ఉన్నాయి.
okay. హ్మ్.
నెక్స్ట్ ఇది కూడా మనకి కార్డ్ సెట్ అనమాట.
హ్మ్.
ఇట్లా వస్తుందండి. మనకి కాలర్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ చూసుకుంటే మనకి డిఫరెంట్గా ఇట్లా వచ్చింది అనమాట.
హ్మ్.
అండ్ ఇక్కడ వర్క్ వస్తుంది. సైడ్ మనకి టాజల్స్ ఇస్తారు.
ఓకే.
అండ్ ప్యాంట్ చూసుకుంటే మనకి ప్లాజో వచ్చేస్తుంది.
హ్మ్. బావుంది.
చాలా బాగుంటది.
ఫ్లోరల్‌గా. హ్మ్.
ఇది వచ్చేసి మనకి X S S and S and M sizes మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. After discount eleven sixty nine.
Okay.
దాంట్లో ఇంకో అవైలబుల్ కలర్ ఉంది, సెకండ్ కలర్.
ఓకే.
ప్లాజో అట్లా వస్తుంది.
హ్మ్.
Two colours available.
Okay. హ్మ్.
Next చూసుకుంటే మనకి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ లో వచ్చిన ఫ్రాక్ అండి. వెస్ట్రన్ స్టైల్ చాలా బాగుంటుంది అనమాట. పార్టీస్కి అయితే మనకి ఈవినింగ్ పార్టీస్కి ఇట్లా వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు మనకి హ్యాండ్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది.
బావుంది. హ్మ్.
ఇట్లా వచ్చేస్తుందండి. ఇది నీ నీకన్నా కొంచెం కిందకు ఉంటుంది.
ఓకే.
ఇది ఫ్యాబ్రిక్ అయితే థిక్ ఉంది.
హ్మ్.
సో లైనింగ్ అయితే అవైలబుల్ లేదు. ఈ యొక్క పార్ట్ వరకు లైనింగ్ అవైలబుల్ ఉంది.
హ్మ్.
ఎల్ ఎక్స్ఎల్ సైజెస్ అవైలబుల్ ఉంది. After discount eleven sixty nine rupees only. దీంట్లో మనకి బ్లాక్ కలర్ కూడా అవైలబుల్ ఉంది.
హ్మ్.
Second black colour.
Okay. హ్మ్.
Next coat స్టైల్లో వచ్చిన మోడల్ అండి. చాలా బాగుంది అన్నమాట.
హ్మ్.
మనము పెట్టకముందే వీడియో పెట్టకముందే అయిపోయినాయి. దీంట్లో కలర్స్ కూడా వచ్చినాయి, అయిపోయినాయి.
హ్మ్.
White and black combination attached
okay. బావుంది. హ్మ్.
ఇట్లా వస్తుంది అన్నమాట.
చాలా బావుంది. నీకు మెటీరియల్ అయితే చాలా బావుంది.
ఇట్లా వస్తుందండి. ఇది అటాచ్డ్ కోట్లో వస్తుంది. ఇది ఫ్రీ సైజ్ ఉంటుంది. ఎం నుంచి ఎక్స్ఎల్ వరకు ఎవరికైనా ఫిట్ అవుతుంది. ప్రైస్ వచ్చేసరికి మనకి after discount eleven sixty nine rupees only.
Okay.
Side మనకి టాజల్స్ కూడా వస్తాయి ఇట్లా.
థ్రెడ్స్ వస్తాయి. ఓకే. హ్మ్.
హకోబా స్టైల్లో వచ్చిన మనకి కార్డ్ సెట్ అనమాట. ప్యూర్ కాటన్లో ఉంటుంది.
హ్మ్.
ఇట్లా వస్తుంది. ప్యాంట్ ఇట్లా వస్తుందండి. దీనిపైన మనకి క్రాప్ వస్తుంది ఇట్లా.
ఓకే.
చాలా బాగుంటుంది అనమాట.
హ్మ్.
ఇది వచ్చేసి మనకి L and X L sizes available ఉంది. After discount eleven sixty nine rupees only.
Okay.
దీంట్లో అవైలబుల్ ఇంకో కలర్ ఉంది, సెకండ్ కలర్.
హ్మ్.
ప్యాంట్ ఇట్లా, షర్ట్ ఇలా వస్తుంది, క్రాప్ వస్తుంది షర్ట్ అయితే మనకి.
షర్ట్. ఓకే. హ్మ్.
నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ తో వస్తుందండి. చాలా బాగుంటుంది మెటీరియల్ అయితే మనకి.
హ్మ్.
ఇది వచ్చేసి మనకి వెస్ట్రన్ స్టైల్ కుర్తీ అన్నమాట.
హ్మ్.
ఇలా యాపిల్ కట్ వస్తుంది, సైడ్ కట్స్ వస్తాయి. అండ్ ఫ్రంట్ ఒక చిన్న స్లిట్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి బటన్స్ అయితే షో బటన్స్ ఇక్కడ ఓపెన్ ఉంటుంది.
బావుంది. హ్మ్.
సెమీ కాలర్ టైప్ లో ఉంటుంది. ఇది ప్లాజో సార్ మనం దేనితోనా పేరప్ చేసుకుని వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మెటీరియల్ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉందన్నమాట. M to double X L sizes available ఉన్నాయి. After discount eight twenty nine rupees only.
Okay.
దీంట్లోనే అవైలబుల్ ఇంకో కలర్ ఉంది. చాలా ఫాస్ట్గా ఉన్నాయండి. ఆఫ్లైన్లోనే సేల్ అయిపోతున్నాయి.
బావుంది colour.
Second colour, two colours available ఉన్నాయి.
Okay.
After discount eight ninety nine. M to double X L sizes available.
హ్మ్.
నెక్స్ట్ చూసుకుంటే మనకి అటాచ్డ్ ష్రగ్ వస్తుందండి. ఇట్లా వస్తుంది అనమాట.
హ్మ్.
లోపల మనకి స్ట్రెచబుల్ ఉంటుంది.
హ్మ్.
ఇలా కట్టుకుంటాక మనకి పక్కన ఇచ్చారు.
హ్మ్.
చాలా బాగుంటుంది. One piece model ఇది.
okay.
S and M sizes available. After discount eleven sixty nine rupees only.
Okay.
దీంట్లో అవైలబుల్ ఇంకో కలర్ ఉంది, second colour.
హ్మ్. Okay.
Two colours available ఉన్నాయి.
హ్మ్.
ఎస్ అండ్ ఎం సైజెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. Eleven sixty nine rupees only. ఇది కూడా మనకి వన్ పీస్ మోడల్ అండి. ఇట్లా వస్తుంది.
హ్మ్.
ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అండ్ కట్టుకుంటే మనకి ఇట్లా వస్తుంది. లోపల అయితే మనకి లైనింగ్ అవైలబుల్ ఉంది.
హ్మ్.
ఇది కూడా మనకి S M L sizes available. After discount eleven sixty nine rupees only.
Okay.
దీంట్లో ఇంకో కలర్ అవైలబుల్ ఉంది. కొంచెం నెక్ స్టైల్ మారుతుంది.
హ్మ్.
ఇక్కడ నెక్ ఇట్లా వస్తుందండి.
Okay.
Just S M L sizes eleven sixty nine rupees only.
హ్మ్.
Frock style అండి, చాలా బాగుంది అనమాట.
హ్మ్.
ఇట్లా వస్తుంది మనకి బటర్ఫ్లై స్లీవ్స్ లో వస్తుంది.
హ్మ్.
ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్, ఇవన్నీ బటన్స్ వస్తాయి.
హ్మ్. ఓకే.
నీ ఆర్ నీ కన్నా కొంచెం కిందకు వస్తుంది. లోపల అయితే లైనింగ్ అవైలబుల్ ఉంటుందండి.
హ్మ్.
ఇది కూడా మనకి ఎస్ఎంఎల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఎంఎల్ ఎక్స్ఎల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. After discount eleven sixty nine.
Okay. హ్మ్.
దీంట్లో కలర్స్ ఉన్నాయి చూద్దాము. సెకండ్ కలర్ వచ్చేసి మనకి grey colour.
Okay. హ్మ్.
Third colour pista green colour అండి.
ఓకే.
అండ్ ఫోర్త్ కలర్ వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది.
ఓకే.
ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. స్కర్ట్స్ అయితే మన దగ్గర ఎప్పుడు చూసినా డిమాండ్ ఉంటుందండి. ఫుల్ ఫ్లేర్ ఉంటాయన్నమాట.
హ్మ్.
ఈసారి డిఫరెంట్ డిజైన్స్ వచ్చేసాం, చాలా బాగున్నాయి.
ఓకే.
ఈ స్కర్ట్ వచ్చేసి మనకి ఫ్రీ సైజ్ ఉంటుంది. ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఎవరికైనా ఫిట్ అవుతుందండి. ప్రైస్ వచ్చేసరికి మనకి after discount triple nine rupees పడుతుంది అనమాట.
ఓకే.
ఓన్లీ స్కర్ట్ ప్రైస్ వచ్చేసరికి.
హ్మ్.
టాప్స్ చాలా మంది సెట్ చేసి అడుగుతున్నారు సెట్ చేయమని, సో వాళ్ళ కోసం అయితే సెట్ చేసామండి.
హ్మ్.
ఇట్లా వస్తుంది టాప్.
బావుంది.
దీని మీద ఇది వచ్చేసి మనకి టాప్ ఏదైనా సరికి ఎల్ వరకు వస్తుందండి.
హ్మ్.
ఎల్ సైజ్ వరకు వస్తుంది.
హ్మ్. ఓకే.
స్కర్ట్ కావాలనుకున్న వాళ్ళు విడిగా తీసుకోవచ్చు. టాప్ అయితే విడిగా ఇవ్వము.
హ్మ్.
ఇది ఇట్లా వస్తుందండి.
ఓకే.
టాప్ ప్రైస్ వచ్చేసి మనకి after discount six one nine rupees పడుతుంది.
ఓకే. సపరేట్ సపరేట్ తీసుకోవచ్చు.
సపరేట్
లేకపోతే కాంబినేషన్ అయినా తీసుకోవచ్చు. ఓకే.
టాప్స్ అయితే విడిగా ఇవ్వము, స్కర్ట్స్ అయితే ఇస్తాము.
ఓకే. హ్మ్.
ఎందుకంటే మళ్ళీ ఎవరికైనా టాప్
స్కర్ట్‌తో పాటు అయితేనే టాప్. హ్మ్. ఓకే.
సెకండ్ కలర్
బావున్నాయి.
ఇట్లా వస్తుంది.
ఓకే.
దీని మీద టాప్ వచ్చేసి మనం చాలా మందికి కష్టం అవుతుంది టాప్ సెట్ చేసుకున్నాం, సో వాళ్ళ కోసం మనం సెట్ చేసామన్నమాట.
హ్మ్. హ్మ్. Okay.
Top price six twenty rupees పడుతుంది.
హ్మ్.
అండ్ స్కర్ట్ ప్రైస్ వచ్చేసి మనకి ట్రిపుల్ నైన్.
ఓకే.
టాప్స్ అయితే ఎల్ సైజ్ వరకే అవైలబుల్ ఉన్నాయి.
హ్మ్.
Next colour
హ్మ్. ఓకే. ఓన్లీ స్కర్ట్ అయితే triple nine కదా!
triple nine top దీని మీద
okay. హ్మ్. ఓకే.
పీచ్ కలర్,
బావుంది. కలర్స్ కూడా బాగున్నాయి. ఓకే.
దీని మీద మనం బ్లాక్ కలర్ ఇచ్చాము. టాప్ ఇట్లా వస్తుంది బ్లాక్.
హ్మ్. ఓకే. హ్మ్.
డిఫరెంట్ డిజైన్స్ మాట ఈసారి అన్ని మనకి.
ఓకే.
దీని మీద టాప్ ఇట్లా వస్తుంది.
ఓకే.
ఇట్లా వస్తుంది.
బాగుంది కలర్ కూడా, మల్టీ కలర్లో
మల్టీ కలర్స్ టాప్
ఏదైనా సెట్ అయిపోతుంది చక్కగా. బ్యూటిఫుల్.
అన్నీ చాలా బాగున్నాయి అన్నమాట. చాలా ఫాస్ట్గా అయిపోతాయి మన దగ్గర అయితే.
బాగుంది.
సో ఎవరికైతే కావాలో ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. దీని మీద టాప్ కూడా ఇట్లా వచ్చింది.
బాగుంది. గబుక్కున అన్నిచోట్ల దొరకని కూడా దొరకవు కాంబినేషన్స్. ఓకే. ఓకే.
డిఫరెంట్ కలర్.
బాగుంది.
దీని మీద టాప్ వచ్చేసి టాప్ కావాలంటే తీసుకోవచ్చు, లేకపోతే లేదండి. స్కర్ట్ అయితే విడిగా ఇస్తాము.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా ఫ్రాక్ మోడల్ ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్తో వస్తుందండి. ఇదంతా మనకి డిజైన్ వస్తుంది అనమాట. థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. అండ్ సైడ్ అయితే టాజిల్స్ వచ్చింది. లైట్ అయితే లైట్ బ్యాక్ సైడ్ స్ట్రెచబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఎల్ ఎక్సెల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి ఎయిట్ నైన్టీ నైన్ రూపీస్ ఉన్నాయి.
ఓకే.
దీంట్లో ఇంకో కలర్ అవైలబుల్ ఉంది. Second colour black colour.
Okay.
L and X L sizes మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఫ్రాక్ మోడల్లోని డిఫరెంట్ కొంచెం డిఫరెంట్ డిజైన్ అండి. ఇట్లా వస్తుంది మనకి.
ఓకే.
లైట్ వెనకాల స్ట్రెచ్ ఉంటుంది లైట్గా మనకి. ఇది వచ్చేసి మనకి ఎస్ఎంఎల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి eight ninety nine rupees only.
Okay.
దీంట్లో available colours second colour,
Okay.
third colour,
Okay. బాగున్నాయి three colours.
three colours.
Okay.
Next వచ్చేసి జార్జెట్ లో మనకు వచ్చిన ఫ్రాక్ మోడల్ అండి. హార్ట్ షేప్ లో వస్తుంది అనమాట. చాలా బాగుంటాయి. చాలా ఫాస్ట్ బుకింగ్ ఉన్నాయి మన దగ్గర. ఎన్నిసార్లు రీస్టాక్ చేసినా అయిపోతున్నాయి. ఇది వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ అండి, ప్రింట్ కాదు, ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట.
Okay.
Georgette లో వచ్చింది. కింద ఒక ప్రిల్ వస్తుంది అనమాట. లోపల అయితే మనకి ఫుల్ లెంత్ లైనింగ్ వచ్చేస్తుంది. ఫార్టీ సిక్స్ లెంత్ వస్తుంది. M to double X L sizes available ఉన్నాయండి.
Okay.
ప్రైస్ వచ్చేసి మనకి after discount triple nine rupees.
Okay.
దీంట్లో టూ మోర్ కలర్స్ ఉన్నాయి. Red colour,
Okay.
second colour వచ్చేసి మనకి రెడ్ కలర్ ఇట్లా వస్తుంది అనమాట.
ఓకే.
అండ్ థర్డ్ కలర్ వచ్చేసి మనకి wine colour.
Okay.
Three colours available ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చందేరి ఫ్రాక్స్ అనేవి. చందేరిలో మనకి కలంకారీ స్టైల్లో వచ్చేస్తాయి అన్నమాట.
ఓకే.
ఇట్లా ఉంటుంది మనకి ఫ్లేర్ ఉంటుంది. లోపల అయితే lining full length lining available ఉంటుంది. కింద ఒక ప్రిల్ వస్తుంది.
ఓకే.
ఇక్కడ చూసుకోవచ్చు నెక్ వీ నెక్ వచ్చేసి మనకి పఫ్ స్లీవ్స్ వస్తాయి అన్నమాట. చందేరి ఫ్యాబ్రిక్ ఇది ష్రింక్ అవ్వదండి. M to double X sizes available. After discount triple nine rupees only.
Okay.
దీంట్లో అవైలబుల్ డిజైన్స్ చూద్దాము. సెకండ్ డిజైన్, సెకండ్ కలర్ అండి.
ఓకే.
ఎప్పటికప్పుడు మన దగ్గర స్టాక్ అప్డేట్ అవుతూనే ఉంటాయి ఫ్రాక్స్ లో. ఇప్పుడైతే కొన్ని మోడల్స్ చూపెడుతున్నాము.
హ్మ్.
షాప్ కి విజిట్ చేసి ఇంకా చాలా ఉంటాయండి. ఎవ్రీ వీక్ అప్డేట్ అవుతూనే ఉంటాయి అన్నమాట.
Okay. Same price.
Same price triple nine.
హ్మ్. Okay.
M to double X L sizes available ఉంటాయి దీంట్లో అయితే మనకి.
ఓకే.
ఫార్టీ సిక్స్ లెంత్ వస్తాయి ఏవైనా సరే ఫ్రాక్స్ ఫార్టీ సిక్స్ లెంత్ వస్తాయండి.
హ్మ్. ఓకే. హ్మ్.
నెక్స్ట్ లాస్ట్ వచ్చేసి మనకి ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది ఇది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇట్లా వస్తుంది అండి. మోస్ట్ ట్రెండింగ్ అనమాట. చాలా బాగున్నాయి. ఈ ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ తో వచ్చేస్తాయి మొత్తం మనకి.
ఓకే. Cot sets.
ఇది వచ్చేసి మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇది ప్యూర్ మస్లిన్ లో ఉందండి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మనకి ప్రిన్సెస్ కట్ లో వస్తుంది అండ్ ఇక్కడ ఇట్లా వస్తుందండి.
హ్మ్. హ్మ్.
ఫ్రంట్ స్లిట్ వస్తుంది, సైడ్ కూడా మనకి స్లిట్ వస్తుంది, ఇట్లా వస్తుంది అనమాట.
ఓకే.
అండ్ ప్లాజో టైప్ వచ్చేస్తాయి కింద.
ఓకే.
మనకి ఎట్లా వేసుకున్న వెకేషన్కి వేసుకోవచ్చు, రెగ్యులర్ యూజేజ్ చేసుకోవచ్చు, ఆఫీస్ వేర్ చేసుకోవచ్చు అండి.
హ్మ్.
ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి ట్వెల్వ్ నైన్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
ఓకే.
డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఇవే కాకుండా చాలా కార్డ్ సెట్స్ అవైలబుల్ ఉంటాయి.
హ్మ్.
ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటాయండి. చాలా ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయి ఆఫ్లైన్ లో కూడా మనకి ఇవి.
ఓకే.
నెక్స్ట్ డిజైన్
హ్మ్.
ఇట్లా వస్తుంది. సేమ్ మోడల్ మనకి ప్రిన్సెస్ కట్ స్టైల్లో వస్తుంది.
ఓకే.
పైన ఏ లైన్ వస్తుందండి, కింద మనకి ఇట్లా వస్తుంది pant.
హ్మ్. ఓకే. హ్మ్. Okay.
Second one M to double X L sizes available.
హ్మ్.
After discount price వచ్చి మనకి ట్వెల్వ్ నైన్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
ఓకే.
వీడియోలు చూపెట్టక ముందే మనకి ఫాస్ట్గా అయిపోతుంది అనమాట డిజైన్స్. ఇవన్నీ డిజైనర్ కాన్సెప్ట్స్ అనమాట.
హ్మ్.
ఇట్లా ఇట్లా వస్తుంది ప్యాంట్.
ఓకే.
వేసుకుంటే మాకు మనకి ఆ లుక్ తెలుస్తుందండి, చాలా క్లాసీగా ఉంటాయి అన్నమాట.
ఓకే. హ్మ్.
నెక్స్ట్ ఇట్లా వస్తుంది.
Okay. హ్మ్.
M to double X L sizes available. After discount twelve ninety five rupees only.
Okay.
ప్రతిదీ మనకి డిజైనర్ కాన్సెప్ట్స్ అండి. ఈ మళ్ళీ రీస్టాక్ కూడా చేయలేము ఒకసారి అయిపోతే.
బాగుంది ఇది కూడా.
సో ఎవరికైతే కావాలో ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి.
ఓకే. హ్మ్.
నెక్స్ట్
బాగుంది. డిజైన్స్ అన్నీ చాలా బాగున్నాయి.
ప్యాంట్ వేసుకుంటే మనకి చాలా క్లాసీ అండ్ ట్రెండీ లుక్ వస్తుంది అనమాట.
Okay.
M to double X L size available ఉన్నాయి. After discount twelve ninety five rupees only. Pant వచ్చేసి
ఓకే. బాగుంది ఇది కూడా. హ్మ్.
ఇది చాలా బాగుంది అనమాట, డిఫరెంట్గా.
హ్మ్. బాగుంది. యూనిక్ ఉంది డిజైన్.
M to double X L sizes available. After discount twelve ninety five rupees only.
Okay okay.
White special అండి, చాలా బాగున్నాయి అన్నమాట. జార్జెట్ ఫ్రాక్స్ మనకి ఇక్కడ డిజైన్ వస్తుంది అండ్ కింద కూడా మనకి డిజైన్ వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది.
ఓకే.
పఫ్ స్లీవ్స్ వస్తాయి, ఫార్టీ సిక్స్ లెంత్ వస్తుంది, ఫుల్ లెంత్ లైనింగ్ ఉంటుందండి. చూడొచ్చు మనకి ఫుల్ లెంత్ లైనింగ్ వచ్చేస్తుంది మనకి.
Okay.
M to double X L sizes available ఉన్నాయి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి just seven ninety nine rupees only.
Seven ninety nine బాగుంది.
దీంట్లో అవైలబుల్ కలర్స్ జస్ట్ మనకి ఫ్లోరల్ కలర్ మారుతుందండి.
హ్మ్. ఓకే.
సెకండ్ వచ్చేసి మనకి పీచ్ కలర్లో ఉంది, yellow colour,
okay. బాగుంది.
pink colour.
చాలా బాగున్నాయి. హ్మ్. Okay.
Full flare frocks అండి. అయితే ఫోటోషూట్ అయితే ఎక్సలెంట్ గా ఉంటాయి అన్నమాట. కలర్ అయితే చాలా బాగున్నాయి. మనకి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు మనకి మొత్తం హిప్ దగ్గర మొత్తం హెవీ వర్క్ వస్తుంది. బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇన్విజిబుల్ జిప్ వచ్చేస్తుంది అండి. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు మనకి ఇలా వస్తుంది అనమాట.
ఓకే.
సైడ్ ఫుల్ ఫ్లేర్ ఉంటే మనకి ఫుల్ లెంత్ వస్తాయండి. లోపల అయితే లైనింగ్ అవైలబుల్ ఉంది. S and M sizes available ఉన్నాయి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి twelve fifty nine rupees only.
Okay.
దీంట్లో సెకండ్ కలర్ వచ్చేసి మనకి పింక్ కలర్, ఫుల్ ఫ్లేర్ వచ్చేస్తుంది మనకి. పార్టీస్ కానీ ఫోటోషూట్స్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి అన్నమాట.
బాగుంది కలర్.
ఇట్లా వస్తుంది. S and M sizes available ఉన్నాయి. After discount twelve fifty nine rupees. Next చూసుకుంటే ఇది కూడా చాలా డిఫరెంట్ మోడల్, ఫుల్ ఫ్లేర్ వచ్చేస్తుంది మనకి ఇట్లా వచ్చేస్తుంది
ఓకే.
చూడొచ్చు.
బాగుంది. ఓకే.
ఇక్కడ చూసుకుంటే మనకి ఇట్లా ప్రిల్స్ కింద వస్తాయి. ఇక్కడ ఫుల్ హెవీ వర్క్ వస్తుందండి. బ్యాక్ సైడ్ ఇన్విజిబుల్ జిప్ వస్తుంది. హ్యాండ్స్ చూసుకుంటే మనకి ఫుల్ లెంత్ హ్యాండ్స్ వచ్చేస్తాయి. అండ్ సైడ్ మనకి టాజిల్స్ కూడా వస్తాయి అన్నమాట. ఇది వచ్చేసి మనకి X L and double X L sizes available ఉన్నాయి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ నైన్ రూపీస్ పడుతుంది.
ఓకే.
దీంట్లో అవైలబుల్ ఇంకో కలర్ ఉంది, పర్పుల్ కలర్.
ఓకే.
సేమ్ మనకి X L and double X L sizes available ఉన్నాయి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ నైన్ రూపీస్ పడుతుంది.
ఓకే.
ఇది కూడా మనకి ఫుల్ ఫ్లేర్ వచ్చేస్తుందండి. కొంచెం డిజైన్ చేంజ్ అయింది.
ఓకే.
ఇక్కడ మనకి ప్రిల్స్ వస్తాయి. ఇందాక చూసింది ప్లెయిన్, ఇక్కడ ప్రిల్స్ వస్తాయి. హెవీ వర్క్ వస్తుంది బెల్ట్ దగ్గర. Three four full length hands వచ్చేస్తాయి అండ్ టాజిల్స్ వస్తాయి మేడం. ఇది కూడా మనకి X L and double X L sizes available ఉన్నాయి.
డోరీస్.
ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ నైన్.
ఓకే.
దీంట్లో టూ మోర్ కలర్స్ ఉన్నాయి. సెకండ్ కలర్ వచ్చేసి మనకి green colour
Okay.
and third colour వచ్చేసి బ్లూ కలర్. ఫుల్ ఫ్లేర్ వచ్చేసి.
ఓకే.